Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ పార్ట్నర్ కానివ్వండి, ఎక్స్ పార్ట్నర్ కానివ్వండి, ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు అనుకున్న విధంగా ఫ్యూచర్లో అయినా మారతారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలని ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీ ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఫ్యూచర్లో అయినా మీరు కోరుకున్న విధంగా వాళ్ళు మారతారా లేదా అనేది. The Fool, Two of Cups, Nine of Wands, Wheel of Fortune, the Hermit, Five of Cups, Ten of Wands, Five of Swords, Knight of Swords, The Tower, Three of Swords, Four of Cups. So me partner మీరు కోరుకున్న విధంగా ఫ్యూచర్లో అయినా మీరు కోరుకున్నట్టుగా మీ పార్ట్నర్ చేంజ్ అవుతారా? సో మీ పార్ట్నర్ డెఫినెట్గా చేంజ్ అవుతారు. ఆ చేంజ్ కూడా ఎలా వస్తుంది అంటే డెఫినెట్గా 3 to 4 months, అంటే మ్యాక్సిమము 3 to 4 months అవ్వచ్చు, కొంతమందికి 3 వీక్స్ అవ్వచ్చు, 3 to 4 weeks అవ్వచ్చు. అండ్ కొంతమందికి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ 4th month వరకైనా అవ్వచ్చు, కొంతమంది 4 ఇయర్స్ కూడా పట్టచ్చు. సో మ్యాక్సిమం మెంబర్స్కి ఏంటంటే డెఫినెట్గా చేంజ్ అనేది ఉంటుంది. అది కూడా 3 to 4 మంత్స్లో, లేకుంటే 3 to 4 వీక్స్లో. అంటే మరీ అంత ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంటే ఎక్కువగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్, అంటే రీసెంట్గానే నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్స్కి అయితే 4 వీక్స్లో అయితే కంపల్సరీ వాళ్ళు చేంజ్ అవుతారు. ఒకవేళ లాంగ్ టర్మ్గా ఎవరైతే 1 year, 1.5 year, 2 years నుంచి మాట్లాడకుండా బ్లాక్ చేసుకుని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం ఇలా చేస్తున్న వాళ్ళకైతే ఇంకొక 4 మంత్స్ కానివ్వండి అలా పట్టొచ్చు, లేకుంటే 4 ఇయర్స్ కూడా పట్టొచ్చు. సో కంపల్సరీ వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. సో ఏంటంటే మెయిన్ వీళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్స్. ఏంటంటే వీళ్ళని ఎప్పుడు కూడా వీళ్ళు తక్కువ చేసుకునే పర్సన్స్ అయితే కాదు. వీళ్ళు ఎంత స్ట్రాంగ్ అంటే వాళ్ళు తప్పు చేసినా కూడా నేనే కరెక్ట్ అనుకునే పర్సన్స్, అంత స్ట్రాంగ్ అనమాట. అండ్ వీళ్ళ మాటలకి అందరూ కూడా అట్రాక్ట్ అయ్యే పర్సన్స్. వీళ్ళ మాటలతో అందరినీ కూడా మంచితనంగా అందరినీ అట్రాక్ట్ చేసుకుంటారు. వీళ్ళకి వే ఆఫ్ టాకింగ్ అనేది అంత కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా బాగుంటాయి. అండ్ అందరికీ కూడా వీళ్ళ స్పీకింగ్ స్కిల్స్తోనే వీళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు అందరినీ కూడా. అలాంటి పర్సన్ అనమాట. బట్ ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు సో ఎలా వస్తారు అని అంటే కంపల్సరీ వాళ్ళు చేంజ్ అయితే అవ్వాలి. మీరు ఎలా చేంజ్ అవ్వాలని అనుకున్నారు అంటే డెఫినెట్గా మిమ్మల్ని పెట్టిన బాధకి అంటే మీకు పెట్టిన పెయిన్ అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. సో మీ విషయంలో వాళ్ళు తప్పు చేశాము అన్న ఫీలింగ్ అనేది రావాలని అయితే మీరు ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్గా అలానే ఫీల్ అయ్యే సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. బట్ ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు బ్లాక్ చేసుకోవడానికి కానివ్వండి, వదిలేసి వెళ్ళిపోవడానికో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికో, లేకుంటే వద్దు వీళ్ళు నాకు అవసరం లేదు అని చెప్పి మీతో హర్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడము, ఇదన్నీ చేశారు కాబట్టి సో అది రియలైజేషన్ రావాలి. మళ్ళీ నేను కావాలంటే కావాలనుకుని రావడం కాదు.
మీరు ఎలా కోరుకుంటున్నారంటే మీ వాల్యూ అనేది తెలుసుకోవాలి. మీ వాల్యూ తెలుసుకోవడమే కాకుండా తన తప్పు తను తెలుసుకోవాలి. అంటే మీ విషయంలో మీరు ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మీకు ఎప్పుడు హర్టే ఇచ్చారు. మ్యాక్సిమం మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ 2 years 3 years కన్నా కూడా ఎక్కువగానే ఉందన్నమాట. Long term relationship and long distance relationship కూడా. సో ఏంటంటే మీ ఇద్దరి మధ్య మీరు ఎంత ప్రేమ ఇచ్చినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు బ్లేమింగ్, హర్ట్, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడము, మీతో బాధపడే విధంగానే బిహేవ్ చేయడం, ఇలాంటివే జరుగుతూ ఉన్నాయి. సో మీ వాల్యూ తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు తెలుసుకోవాలి. మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు, మీ విషయంలో ఎంత వాళ్ళు బ్లేమింగ్ కానివ్వండి, తప్పు చేశారనేది తెలుసుకొని, అండ్ వీళ్ళు బ్లాక్ చేసేయడానికి కూడా సడన్ చేంజ్ అనేది, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. వీళ్ళు మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వస్తూనే ఉన్నా కూడా బ్లాక్ చేసుకుని, అసలు కంప్లీట్గా బ్లాక్ చేసుకుని మాట్లాడకుండా ఉంటారని అయితే మీరు ఈ రిలేషన్ ఎండ్ అయిపోతుందని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దానికి కూడా వాళ్ళు అలా బిహేవ్ చేయడానికి కూడా వాళ్ళు పశ్చాత్తాపం అనేది రిగ్రెట్ ఫీల్ అవ్వాలి. ఫీల్ అయ్యి మాత్రమే మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే మీరు కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా అలానే వస్తారు. బట్ అలా రావాలంటే అంత ఈజీనా? సో అలాంటి పర్సన్ కూడా కాదు అంత ఈజీగా నెగటివ్నెస్ని, అంటే వాళ్ళ తప్పు ఒప్పుకుని వచ్చే పర్సనా అంటే డెఫినెట్గా వాళ్ళ తప్పు ఒప్పుకుని వచ్చే పర్సన్ అయితే 100% కాదు మీ పార్ట్నరు. బట్ వస్తారు. ఎలా వస్తారు? ఎందుకు వస్తారు? ఎందుకు అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఏదైతే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళకి ఏదైతే కావాలనుకుంటే అది వాళ్ళకి నచ్చినట్టుగా మీకు కావాలనుకున్న రోజులు మీతో ఉన్నారు. తర్వాత మీరు వద్దనుకుని వెళ్ళిపోయారు. సో మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయారు. మీ బాధ కానీ, మీ కన్నీళ్ళు కానీ, మీ వాల్యూ అనేది తెలుసుకోకుండా నెగ్లెక్ట్ చేసేసి వెళ్ళిపోయారు. సో ఎందుకు? వాళ్ళ లైఫ్ అంతా బాగుంది కాబట్టి మీ వాల్యూ అనేది తెలియదు. బట్ వీళ్ళు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది డెఫినెట్గా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఆ రివర్స్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఒక పెయిన్ మీద దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే ఆ పెయిన్ అనేది డబల్ అవుతుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ లైఫ్లో ప్రతి ఫెయిల్యూర్ చూసినాక, నెంబర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ చూసినాక, అది మనీ పరంగా అవనివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా అవనివ్వండి, అన్నిటి పరంగా రిలేషన్షిప్, ఫ్యామిలీలో సపోర్ట్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ జరిగినాక ఎందుకు నాకు ఈ లైఫ్, సో ఎందుకు నాకు అన్నీ ఇలానే జరుగుతున్నాయి అన్న సిచ్యువేషన్ వచ్చిన టైంలో మాత్రమే వీళ్ళకు రియలైజేషన్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు అంత ఈజీగా వీళ్ళు ఫెయిల్యూర్ అనేది యాక్సెప్ట్ చేయరన్నమాట. ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చినా కూడా వాళ్ళ తప్పు అనేది అస్సలు యాక్సెప్ట్ చేయరు. సో అందువల్ల కంపల్సరీ టైం ఎప్పుడూ మనకు నచ్చినట్టే ఉండదు కదా. అందరికీ మనకు నచ్చినట్టే మనము ఏది కావాలనుకుంటే అది వచ్చేసి, ఏది కావాలంటే అది చేయగలిగితే మనది లైఫ్ ఎందుకు అవుతుంది? సో కాదు కదా, మనం కూడా దేవుళ్ళం అయిపోతాం కదా. సో వీళ్ళ లైఫ్ ఏంటంటే ఫ్యూచర్లో డెఫినెట్గా ఇప్పుడైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు డ్రెస్సింగ్ కానీ, వాళ్ళకి నచ్చినట్టుగా మనీ ఖర్చు చేయడం కానివ్వండి, వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు ఉండడం కానీ అన్నీ చేస్తున్నారు. బట్ ఏదైతే మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో, మోసం చేసి వెళ్ళిపోయారో, ఎందుకు మోసం చేశారని అంటున్నానంటే వాళ్ళు మీకు చాలా ప్రామిసులు చేశారు. ఏదైనా మీతో లైఫ్ లాంగ్ ఉంటాననో, ఫిజికల్ రిలేషన్షిప్లో ఉండో, లేకుంటే ఫైనాన్షియల్గానో, ఇవన్నిటి పరంగా మీరు మీ దగ్గర నుంచి హెల్ప్ తీసుకున్నారు వాళ్ళు. మీరు చాలాసార్లు వాళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఏదైతే వాళ్ళు లైఫ్లో అప్పుల పాలైనప్పుడు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళకంటూ ఎలాంటి ఇన్కమ్ లేని టైంలో కానివ్వండి, మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. అండ్ ఎందుకు హెల్ప్ చేశారు? వాళ్ళు ఇస్తారనే ఉద్దేశంతో అయితే హెల్ప్ ఏం చేయలేదు. బట్ వాళ్ళకి ఏంటంటే మీరు వాళ్ళని నా అనుకున్నారు. సో వాళ్ళతో లైఫ్ అని అనుకున్నారు. మీ ఇద్దరి లైఫ్ అనేది ఒక సోల్మేట్ రిలేషన్షిప్ అనుకున్నారు మీరు. అండ్ మీ ఇద్దరు బాండింగ్ అనేది ఇద్దరి సైడ్ నుంచి ఉంది. అంటే మీకు ఎంతైతే ఇష్టం ఉందో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతోనే మీ లైఫ్లోకి వచ్చారనుకున్నారు. డెఫినెట్గా ఆ టైంలో అలానే వచ్చారు వాళ్ళు కూడా. బట్ ఎప్పుడు కూడా సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటారు కదా. సో అలానే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకునే పర్సన్స్. అంటే ఎప్పుడు రొటీన్గా ఉండకూడదు లైఫ్, న్యూ థింగ్స్. వస్తువులు ఇప్పుడు మనకి ఒక మొబైల్ పోయింది, పాతకాలంలో ఏంటి ఒక 10 years back, 15 years back basic ఫోన్సే ఉన్నాయి అందరి దగ్గర. ఆ తర్వాత బేసిక్ ఫోన్స్లోనే మోడల్స్ మోడల్స్ వచ్చాయి. ఆ తర్వాత ఏంటంటే టచ్ ఫోన్స్ వచ్చాయి, తర్వాత కీప్యాడ్ ఫోన్స్, ఇట్లా ఒక్కొక్కటి ఎలా అవుతుందో ఇప్పుడు ఐఫోన్స్ వస్తున్నాయి, ఆండ్రాయిడ్లో చాలా రకాల కంపెనీస్ వస్తున్నాయి, చాలా రకాల మొబైల్స్ వస్తున్నాయి. ఎవరైతే మనం ఏంటంటే ఎప్పుడు కూడా అందరూ కొత్తదనాన్ని కోరుకుంటున్నారు, దీనికన్నా బెటర్ ఫీచర్స్ ఇంకొక దాంట్లో ఇస్తున్నారు. సో దానివల్ల దీన్ని కొంచెం పాడైనప్పుడు దీనికన్నా బెటర్గా ఉందని ఇంకో దాన్ని కొనుక్కుంటున్నాం. సో అలానే మీ పార్ట్నర్ కూడా ఎలాంటి పర్సన్ అంటే ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారనమాట. సో రొటీన్ లైఫ్ అనేది వీళ్ళకి నచ్చదు. సో దాని తగ్గట్టుగానే వీళ్ళ లైఫ్ కూడా ఉంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఎలా అయితే మిమ్మల్ని ఒక వస్తువుని ఎలా అయితే పాత పడిపోతే మనము దాన్ని పక్కన పడేసేస్తామో, అలానే మీ పార్ట్నర్ మిమ్మల్ని కూడా ఒక అదొక వస్తువు రూపంలోనే చూసారనమాట. సో కానీ మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఎంత సపోర్ట్ చేశారు, ఎంత హెల్ప్ చేశారు, ఎంత ప్రేమించారు అనేది వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడు న్యూగా కావాలి, న్యూ థింగ్స్ కావాలి, న్యూ లైఫ్ కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి అని ఎలా ఆరాటపడుతూ ఉంటారో, సో మీ విషయంలో కూడా ఏంటంటే సో ఎప్పుడు చూసినా నాకు టైం ఇవ్వలేదు, నాకు కలవట్లేదు, మాట్లాడడం లేదు, ఇలానే పెడుతూ ఉంటా, నసపెడుతూ ఉంటారన్న ఉద్దేశంతో సో దీన్ని వదిలిచ్చేసుకుంటే పోతుంది కదా, వీళ్ళని వదిలిచ్చేసుకుంటే నాకు ఈ నసపెట్టే వాళ్ళు ఉండరు కదా, సో మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచించి మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళడం అయితే జరిగింది. బట్ వీళ్ళు ఏంటంటే వీళ్ళ లైఫ్ ఎలా వస్తుందంటే, వీళ్ళు మీకు చేసిన హర్ట్కి కానివ్వండి, మీకు చేసిన బాధకు కానివ్వండి, డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో కూడా ఎవరో ఒకళ్ళు వీళ్ళ లైఫ్లో మోసం చేస్తారు. అది జాబ్ పరంగా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ పరంగా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా అయ్యి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో అండ్ వీళ్ళ ఆవేశము కంపల్సరీ మీ పార్ట్నర్ అగ్రెసివ్నెస్ ఉన్న పర్సనే. సో మీ పార్ట్నరు ఆవేశంలో రాంగ్ డెసిషన్ తీసుకోవడము, రాంగ్ స్టెప్ చేసుకోవడము చేయడం వలన వాళ్ళ లైఫ్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఫ్రీడమ్ అనేది లేకుండా అవుతుంది. మేబీ కొంతమందికి ప్రాబ్లమ్స్ చుట్టూరు ఉండి ఎటు కదలలేని సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు. లేకుంటే ఈ లైఫ్ యొక్క భారంగా ఎందుకు ఇలాంటి లైఫ్, నాకు ఇలాంటి లైఫ్ అవసరమా అన్న ఫీలింగ్ రావచ్చు. సో వీళ్ళకంటూ ఉన్న ఫ్రీడమ్ ఏదైతే ఉందో అది వేరే వాళ్ళ చేతిలో ఉండే విధంగా, అంటే మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఇలాంటివి ఏవో అయితే ఫేస్ చేస్తారు డెఫినెట్గా. సో అలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడైతే జీరో కూడా పడిపోయిన సిచ్యువేషన్స్ ఉండవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో మాత్రమే మీ పార్ట్నర్ మళ్ళీ మీకు సంబంధించి, సో ఈ టైంలో నాకు ఎవ్వరు లేరు అనుకున్న టైంలో, సో ఆ టైంలో మీ మెమరీస్ గుర్తు రావడం, మీరు గుర్తు రావడము, సో మీరు ఎంత వాల్యూ ఇచ్చారు వాళ్ళకి, అంటే వాళ్ళు మీకు ఎలా బిహేవ్ చేశారు మీతో అనేది అవన్నీ మెమరైజ్ చేసుకుంటారు. సో వాళ్ళు చేసిన తప్పు కానీ, వాళ్ళు చేసిన బ్లేమింగ్కి కానీ, వాళ్ళు మీతో బిహేవ్ చేసిన దానికి కానివ్వండి, రిగ్రెట్ అనేది ఫీల్ అయ్యి, సో నేను అలా చేయకుండా ఉండాల్సింది అన్న ఫీలింగ్ వచ్చి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరి లైఫ్లో అయితే ఇలాంటిది సేమ్ సిచ్యువేషన్ అయితే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. సో చూద్దాము. Complaint, I feel like you don't care about me. So మీకు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఎంత కేరింగ్ చూపించినా, ఎంత ఎఫెక్షన్ చూపించినా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు ఏంటంటే అసలు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది మీకు, అంటే మీ పార్ట్నర్కి నో కైండ్ సిచ్యువేషన్లో బిఫోర్ ఏదైతే ఉన్నారో రిలేషన్షిప్లో ఉన్న టైంలో అసలు నిజంగా వీళ్ళకి నా మీద ప్రేమ ఉందా, నేను ఇంత ప్రేమ చూపిస్తున్నాను, ఇంత ఎఫెక్షన్ చూపిస్తున్నాను, ఇంత కేరింగ్ చూపిస్తున్నాను, అండ్ నేను ఇంత బాధపడుతున్నా కూడా రియాక్ట్ అవ్వట్లేదు అంటే వీళ్ళకి అసలు నా మీద ప్రేమ ఉందా లేదా అన్న డౌట్ కూడా వస్తూ ఉండేది మీకు.
Revitalize your presence makes the day come closer. మీకు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఆలోచనలు తప్ప వేరే ఆలోచనలే ఉండేవి కాదు. మీ పార్ట్నర్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వచ్చారో, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇంకా డే అండ్ నైట్ మీ పార్ట్నర్ ఆలోచనలు కాకుండా మీకు వేరే ఆలోచనలే లేవు. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళు మంచిగా ప్రేమగా మాట్లాడిన దగ్గర నుంచి ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వరకు కూడా వాళ్ళ లైఫ్లో రోజు మార్నింగ్ లేవగానే వాళ్ళ ఆలోచనలతోనూ, నైట్ నిద్రపోయేటప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలతోనే పడుకుంటూ ఉంటారు. సో వాళ్ళు వితౌట్ అంటే వాళ్ళ ఆలోచనలు లేకుండా మీ లైఫే లేదనమాట. Opposing can't trust you anymore, you are a liar. వాళ్ళు చాలా చాలా అబద్ధాలు చెప్పారనమాట. ఎన్ని అబద్ధాలు అంటే వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని ఒక చాలా రకాలుగా వాడుకున్నారనమాట. అయినా మీకు తెలుసు వాళ్ళు చెప్పేది అబద్ధమని తెలుసు, వాళ్ళు ఒక అవసరాలకి మిమ్మల్ని వాడుకున్నారని తెలుసు. అయినా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేశారు తప్ప, సరే పోనీలే నా వాళ్ళే కదా అన్నట్టుగానే బిహేవ్ చేశారు. కానీ ఎప్పుడు కూడా ఎందుకు వీళ్ళు నన్ను మోసం చేశారు అని చెప్పి అయితే అనుకోలేదు. ఎందుకంటే నా అనుకున్నారు కాబట్టి నాకు వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను అన్న ఫీలింగ్లోనే మీరు ఉన్నారనమాట. Isolation, leave me alone, I'm not interested. So మీరు వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారనమాట. నాకు ఈ రిలేషన్ వద్దు, నువ్వు వద్దు, నాకు అవసరం లేదు, నీతో ఉండడమే ఒక పెద్ద బ్యాడ్ లక్ లాగా చెప్పి మిమ్మల్ని బ్లేమింగ్ చేసి మరీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. సో మీకు అనిపించింది, సో నేను మీరు ఎంత బతిమలాడినా, ఎంత వద్దు వెళ్ళొద్దని అంటున్నా కూడా బ్లాక్ చేసుకోవడమో, వదిలేసి వెళ్ళిపోవడమో, అసలు నెంబర్ బ్లాక్ చేసేయడమో, లేకపోతే నెంబర్ చేంజ్ చేయడమో ఇలాంటివన్నీ చేశారనమాట. సో అది మీకు చాలా హర్టింగ్గా ఉంటుంది. మీరు ఎంత ప్రేమ చూపించినా, మీరు ఎంత ఎఫెక్షన్ చూపించినా, మీ సైడ్ నుంచి ఎంత హెల్పింగ్ చేసినా కూడా మీకు ఎప్పుడూ ఒక పెయినే ఇచ్చారే అన్న ఫీలింగ్ అనేది మీకు ఉంటుంది ఎప్పుడూ కూడా. So marriage, let be together forever. So me partner మీకు కమిట్మెంట్ కూడా ఇచ్చారనమాట. నెంబర్ ఆఫ్ ప్రామిసెస్ చేశారు, 1 or 2 కాదు. కొంతమందికి ఆల్రెడీ సీక్రెట్ లవ్ ఉన్న వాళ్ళకైతే మ్యారేజ్ చేసేసుకోవడము, లేకుంటే అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మ్యారేజ్ చేసుకుంటామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడము, లేకుంటే ఫిజికల్గా మూవ్ అవ్వడం, మ్యారేజ్ చేసుకుంటామని చెప్పి ఇలాంటివి ఎన్నో ప్రామిసులు చేసి అన్నీ కూడా బ్రేక్ చేసేసారు మీ partner. Judgement, you are judging me and making your own opinion. And ఎప్పుడు కూడా మీ పార్ట్నరు వాళ్ళు ఏదనుకుంటే అదే కరెక్ట్. మిమ్మల్ని ఎప్పుడు జడ్జ్ చేస్తుంటారు. మీరు ఏదైనా చెప్తే వాళ్ళ మనసులో ఏదైనా అనిపిస్తే అదే కరెక్ట్ అనుకుంటారు తప్ప మీరు చెప్పేది వినే పొజిషన్ ఎప్పుడూ ఉండరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు జడ్జ్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. అదే ఎప్పుడు వాళ్ళని మీరేమన్నా అంటే మాత్రం తట్టుకోలేరు. బట్ మిమ్మల్ని ఎప్పుడూ కూడా జడ్జ్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నరు. అది మీ తప్పు లేకపోయినా కూడా బ్లేమింగ్ చేయడము, కంప్లైంట్ చేయడము ఇలాంటివి. అంటే తప్పు వాళ్ళ దగ్గర పెట్టుకుని కూడా మిమ్మల్నే పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. Crush, you are my favourite person in this world. So మీకు మాత్రము వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవ్వరున్నా లేకపోయినా వీళ్ళు తప్ప నాకు ఎవ్వరు అవసరం లేదు అన్న విధంగా అయితే మీ లైఫ్లో మీరు వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. Loyalty, don't be try to be perfect, just be true. So me partner ఎప్పుడు ఏంటంటే తనే మిస్టర్ పర్ఫెక్ట్ are mister అంటే గర్ల్స్ అయినా బాయ్స్ అయినా మిస్టర్ పర్ఫెక్ట్ ఎలా ఉండాలనుకుంటారో అలాంటి పర్సన్స్ లానే బిహేవ్ చేశారంటే వాళ్ళ తప్పులు ఎప్పుడు కప్పుపుచ్చుకుని వాళ్ళే పర్ఫెక్ట్, వాళ్ళే మంచి వాళ్ళు అన్న విధంగానే బిహేవ్ చేశారు ఎప్పుడూ కూడా. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.